Hi friends, welcome back to our channel. తెలంగాణలో వాతావరణం మారుతుంది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ లో మధ్యాహ్నం నుంచి వాతావరణం చల్లబడింది. భారీ వర్ష సూచనతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచన చేసింది. తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఒక్కసారిగా మారుతున్నాయి. రాష్ట్రంలోని పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాల్లో వడగండ్ల వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. హైదరాబాద్ నగరంలో గురువారం మధ్యాహ్నం నుంచి ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. నగరమంతటా ఘనమైన మబ్బులు కమ్ముకోవడంతో పాటు చిరుజల్లులు ప్రారంభమయ్యాయి. దీంతో వేడి నుండి ఉపశమనం పొందిన నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో ఈ సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మేఘాలు భారీగా ఏర్పడుతున్నాయి. ఇవి కుండపోత వర్షాలకు దారితీయనున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన తుఫాను వర్షాలు పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది. నగరంలోని ఉత్తర భాగాల్లో వర్షం ముందుగా ప్రారంభమవుతుంది. తర్వాత మిగిలిన ప్రాంతాలకు విస్తరించనుంది. కొన్ని చోట్ల పెనుగాలులు వీచే అవకాశం ఉంది. కావున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. వర్షాన్ని దృష్టిలో ఉంచుకుని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ప్రజలకు వాతావరణ శాఖ సూచిస్తోంది. హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. దీంతో నగర వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. హిమాయత్ నగర్, కోటి, అమీర్పేట్, బోరబండ, జూబ్లీహిల్స్, ఎల్బీ నగర్, హయత్ నగర్, మేడ్చల్, విద్యానగర్, అబిడ్స్ తదితర ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం పడింది. అకస్మాత్తుగా కురిసిన వర్షంతో కొన్ని ప్రాంతాల్లో రహదారులు తడిసి ముద్దయ్యాయి. వర్షపు నీరు చేరడంతో కొన్ని చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ముఖ్యంగా కోటి, అమీర్పేట్, బోరబండ, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో వాహనదారులు తీవ్ర అసౌకర్యాన్ని ఎదుర్కొన్నారు. వర్షంతో నగరంలో ఉష్ణోగ్రతలు కొంత తగ్గడంతో ప్రజలకు స్వల్ప ఉపశమనం లభించింది. ఇక ముందుగా వాతావరణ శాఖ సూచించినట్లుగా రాబోయే కొన్ని గంటల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపారు.